పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో గాంధీ జయంతి సందర్భంగా తణుకు సబ్ జైల్ ఖైదీలను జైలు అధికారులు ఏర్పాట్లు చేసిన కార్యక్రమంలో చైర్మన్ మరియు నాలుగవ అదనపు జిల్లా జడ్జ్ డి సత్యవతి పాల్గొని గాంధీ జయంతి సందర్భంగా గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ముద్దాయిలను ఉద్దేశించి సత్ప్రవర్తన కలిగి ఉండాలని అన్నారు. తెలుసో తెలియకో చేసిన తప్పుకు శిక్ష తప్పదని, చట్టం దృష్టిలో అందరూ సమానమేనని, తప్పు చేసి తెలియదంటే కుదరదని, మండల న్యాయ సేవల కమిటీ ద్వారా ఉచిత న్యాయ సలహా సహాయం అందిస్తారని, స్తోమత లేని వారికి ప్రభుత్వ న్యాయవాదిని ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరూ స్వల్ప సుఖాల కోసం సమాజానికి పనికిరాని పనులు చేస్తే శిక్ష అర్హులని, ప్రతి ఒక్కరూ కష్టపడి పని చేసుకుని ప్రశాంతంగా జీవించాలని కోరారు. ఇందులో మొదటి అదనపు junior civil judge P N V Ranjith Kumar, jail superintendent G Mohan Rao, government doctor Balaji, న్యాయవాదులు కౌర్ వెంకటేశ్వర్లు, అశోక్ కుమార్, అజయ్ కుమార్, కృష్ణవేణి, పారాలీగల్ వాలంటీర్ గిరి మరియు సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.